Hello hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. టుడే స్పెషల్ రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు అండి. ఈ బెండకాయ అనేది చాలామందికి ఫ్రై అంటే ఇష్టం ఉంటుంది, పులుసు అంటే ఇష్టం ఉంటుంది. చాలా వరకు ఈ బెండకాయ కొంతమంది ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, ఫ్రై టైప్ ఆఫ్ కర్రీస్ అనేవి. అలాంటి వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. బెండకాయతోటి ఇలా గ్రేవీ టైప్లో మీకు కర్రీ కావాలి అనుకుంటే ఒకసారి రెసిపీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది కంపల్సరీ రైస్లోకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఒకసారి ఈ బెండకాయ ఫ్రై ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ట్రై చేయండి. అందుకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లేట్ చేయకుండా ఈ బెండకాయ పులుసు ఎలా ట్రై చేయాలో చూద్దాం. బెండకాయ పులుసు కోసం ముందుగా నేను చింతపండుని ఒకసారి కడిగి శుభ్రంగా మంచినీళ్ళతోటి ఒక పది నిమిషాలు నానబెట్టానండి. ఇలా నానబెట్టిన తర్వాత ఇలా చేత్తో రఫ్ చేసుకుంటూ ఈ చింతపండు నుంచి మనం చింతపులుసు అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. ఇలా మనకి ఎంతవరకు అయితే ఆ చింతపండులో గుజ్జు అనేది వస్తుందో అంతవరకు మనం చింతపులుసు తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలండి. మీకు నచ్చినవి వేసుకోండి. పోపు గింజలు వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక నాలుగైదు పచ్చిమిర్చికాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. వీటిని కూడా ఒకసారి గరిటెతో తిప్పేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకోండి. దాన్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఈ పచ్చిమిర్చి కరివేపాకులోకి వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి గరిటెతో తిప్పేసుకొని దీన్ని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి. చూసారు కదా, కొంచెం వేగిపోయాయి. ఇప్పుడు దీనిలోకి మనం నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల. చూసారు కదా, ఇవి ఫ్రై అయ్యేలోపు మీకు బెండకాయలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ బెండకాయలు అనేది మనకి ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. కావాలంటే పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, లేదా మీడియం సైజులో కట్ చేసుకోవచ్చు, లేదా చిన్నగా కట్ చేసుకోవచ్చు. సైజ్ అనేది ఎలాగైనా కట్ చేసుకోవచ్చు అండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. సైజ్ మీ ఇష్టము. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను కొంచెం చిన్నగానే, తినడానికి ముద్ద ముద్దకి ముక్క నంచుకొని తినొచ్చని ఇలా చిన్న చిన్నగా కట్ చేశాను. ఇప్పుడు ఇది పోపు అంతా ఫ్రై అయిపోయింది కదా, దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయల్ని వేసుకోవాలి. చూసారు కదా, ఈ బెండకాయలన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి ఈ ఆయిల్లోకి బెండకాయలన్నీ స్ప్రెడ్ అయ్యేలాగా గరిటెతోటి ఒకసారి కలుపుకోండి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం ముక్కలకు సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. నేను కర్రీకి మొత్తం సరిపడా కాదు, ఓన్లీ ముక్కలకు సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ పసుపు వేసాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి ముక్కలు అనేది టేస్టీగా ఉంటాయి, అలాగే త్వరగా వేగుతాయండి. ఇప్పుడు వీటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత పూర్తిగా మనకి బెండకాయ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా చింతపులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పులుసు అంతటిని ముక్కల్లో వేసుకోవాలి. ఇలా పులుసు అంతా ముక్కల్లో పోసుకున్న తర్వాత గరిటెతోటి ఒకసారి ముక్కలన్నింటినీ పైకి కిందకి కదుపుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, పులుసు పోసుకున్న తర్వాత గ్రేవీ అనేది కొంచెం ఇలా వస్తుంది అనమాట. దీన్ని మూత పెట్టి బాగా తెరల కాగనివ్వాలి. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత పులుసు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మీకు అవసరమైతే ఒకసారి బెండకాయ ఉడికిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చండి. ఒక ముక్క తీసుకొని ఇలా చేత్తోటి చిదిమినట్టుగా చేస్తే మీకు ముక్క అనేది విరిగిపోతుంది. అప్పుడు మనకి బెండకాయ ఉడికిపోయినట్టు తెలుస్తుంది అనమాట. చూసారు కదా, ఎంతో ఈజీగా విరిగిపోయింది. ఇప్పుడు మనకి బెండకాయ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాము. మనం ఆల్రెడీ ఒక పావు స్పూన్ వరకు ముందు ఉప్పు వేసుకున్నాం కదా, దాన్ని గుర్తుపెట్టుకొని మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత కారం వేసుకోవాలి. ఇలా రుచికి సరిపడా కారం ఉప్పు వేసుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. మనం పోసుకున్న చింతపులుసు కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువగానే పడుతుంది. స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా గరిటెతో తిప్పుకున్న తర్వాత దీన్ని మరొక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి. చూసారు కదా గ్రేవీ ఎలా ప్రిపేర్ అయిపోయిందో, చాలా చాలా బాగుందండి. ఇందులోకి ఏ మసాలాలు ఏం అవసరం లేదండి. ఇలా మరొకసారి గరిటెతో కలిపేసుకోండి. అంతేనండి, చాలా చాలా ఈజీ బెండకాయ పులుసు. దీనిలో ఫైనల్గా మీరు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలనుకుంటే కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో బెండకాయ పులుసు చూసేసారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఫ్రై రెసిపీస్ ఇష్టపడిన వాళ్ళు బెండకాయతోటి ఇలా పులుసులాగా చేసుకుంటే తినడానికి చాలా చాలా బాగుంటుంది, గ్రేవీ టైప్లో. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరో మంచి రెసిపీతో మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching. Bye friends.